హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS family. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మేమైతే చిన్న చేపలు అయితే తీసుకొచ్చామండి. చిన్న చేపలు అయితే తీసుకొచ్చి చిన్న చేపల కూర ఏ విధంగా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తామండి.
అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేనైతే ఈ విధంగా చేస్తాను. అంటే ఒకటేమో ఎండు ఆనియన్ కాల్చి జీలకర్ర వేయించేసి అలా పేస్ట్ చేసేసి ఒక రకంగా చేస్తాను. ఇలా పచ్చిమిర్చి అని ఆనియన్స్ వేసి ఇది ఒక రకంగా చేస్తాను.
హాయ్ అండి, చూశారు కదండి, మేమైతే ఇక చేపల కోసం అని చేపలు మా దగ్గర ఏరు ఉంటుందండి. ఆ ఏరు దగ్గరికి అయితే వెళ్ళాను. మొత్తానికి చూడండి, రొయ్యలు అయితే పెద్ద పెద్ద రొయ్యలు వచ్చినాయి ఈసారి. పాంప్లెట్లు అలాగే పాము చేపలు వచ్చినాయి. ఇగో అయ్యో బొచ్చలు, పులసలు, రొయ్యలు, జల్ల చేపలు అంట, జల్ల చేపలు అవి ముక్కు జల్ల చేపలు అంటారంట. రొయ్యలు చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే పాము చేపలు చూడండి. నేనైతే చిన్న పరకలు ఉన్నాయి కానీ మా పిల్లగాళ్ళు పరకలు తీసుకురా డాడీ అంటే పరకలు అయితే తీసుకుందామని వచ్చారు. సో కేజీ తక్కువ 100 రూపాయలు కేజీ పరకలు అయితే నేనే తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు తీసుకునేది ఇక్కడే తీసుకుంటాను. సో ఈ ఆంటీ కేజీ పరకలు ఇవ్వంటే పరకలు ఇస్తుంది. కానీ పరకలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి, పిల్లగాళ్ళు ఇష్టంగా తింటారు మా పిల్లగాళ్ళు. అందుకే నేనైతే ఇక సండే అని వచ్చేసాను పిల్లగాళ్ళ కోసమని. చందమామ పరకలండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అంటే పిల్లగాళ్ళు ఎక్కువ, మేమైతే దాదాపు 70% చేపలే తింటాం. చికెన్ కానీ మటన్ కానీ తక్కువ, చేపలు అయితే ఇక వారం వారం చేపలే ఎక్కువ తింటాం. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో పాంప్లెట్లు. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి పరకలు. ఈ ముక్కు పాము చేపలు అంటారంట. రొయ్యలు ఈసారి పెద్ద పెద్ద రొయ్యలు వచ్చినాయి. ఇంతవరకు మేమైతే రొయ్యలు ఎప్పుడు వండలేదండి ఫ్రాన్స్. సో నెక్స్ట్ టైం అయితే ఇక రొయ్యలు తీసుకొచ్చి వండుతామండి, వండి వీడియో పెడతాం. కుర్రమైన చేపలు చూడండి బతికే ఉన్నాయి. ఇక మొత్తానికైతే నేను తీసుకొని ఇంటికైతే వచ్చాము. వచ్చేసి ఇక రుద్దుతున్నాం.
పరకలు అయితే మొత్తానికైతే కొనుక్కొచ్చిన 1 కేజీ పరకలు. సో ఇప్పుడైతే రుద్దుతున్నాం పరకలు. ఆ రుద్దాలంటే 50 రూపాయలు అవుతున్నాయి, అందుకే మేము ఇంట్లో రుద్దుకుంటున్నాం. బడ్జెట్ లో బడ్జెట్ కాబట్టి మాకు అలవాటే కాబట్టి
వాళ్ళు నీట్గా తీయరు, మనం తీసుకున్నట్టు తీయరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ తలకాయ ఒకటను ఈ తోక ఒకటి, ఈ రెండే గిల్లేసి ఇస్తారు వాళ్ళు. ఈ సైడ్ ఇవన్నీ లోపల ఇంకా తీయరు. చాలామంది ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకుంటారు. అదేదో మనమే నీట్గా ఒకేసారి శుభ్రం చేసుకుంటే అయిపోద్ది కదా
అనేసి మేమే చిన్నగా అయితే రుద్దేసుకొని ఈకెళ్ళి తోకలు తీసేసి తలకాయ తీసేసి
సండే స్పెషల్ ఇటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనేమో పాలేరు దగ్గర ఉంది కాబట్టి పాలేరు చెరువు చేపలు వస్తాయి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వైరా దగ్గర ఉంది వైరా కాబట్టి వైరాలో ఎక్కువ ఉంటుంది కాబట్టి చేపలు అటు మంచిగా ఉంటాయి. ఇక్కడ మా ప్రకాష్ నగర్లో ఇక్కడ బాగా అప్పటికప్పుడు ఫ్రెష్ చేపలు దొరుకుతాయండి. ఇవి ప్రకాష్ నగర్ బ్రిడ్జి కాడియే.
సో చందమామ చేపలు అయితే తీసుకొచ్చామండి. సో అక్క అయితే ఫోన్ చేసి, అక్కకు కూడా చాలా ఇష్టం చందమామ చేపలు అంటే, ఫోన్ చేసి తీసుకురా అంటే ఇక మేము మొత్తం రుద్దిన దాంట్లో సగం మేము సగం అక్క వాళ్ళకైతే తీసుకొని వెళ్ళాను. ఇంకా అంతా క్లీన్ చేసిన తర్వాత తీసుకొని వస్తా అని చెప్పేసి.
చూడండి ఎంత
మొత్తానికి అయితే మా డాడీ మా మమ్మీ రుద్దేశారు.
చేపలు ఎంత తలతల మెరుస్తున్నాయో చూడండి, తల తెల్లగా చాలా టేస్ట్ ఉంటాయి చిన్న చేపలు.
చేపలు రుద్దుడైతే అయిపోయింది.
బుడ్డి బుడ్డి చేపలు.
ఇలా తెల్లగా రుద్దుకోవాలి, మెల్లిమెల్ల మెరిచిపోవాలి. మేము బట్టలు మెరిచినట్టు చేపలు కూడా మెరవాలి.
చూసారు కదా.
చిన్నప్పుడు తాతయ్య చేపలు తెచ్చిండు అనుకో తేజు, ఇంట్లో తాతయ్య లేకపోతే అమ్మమ్మ మామ అస్సలు రుద్దపోయేవాళ్ళు. నేనే రుద్దేదాన్ని బాగా. చేపలంటే నాకు చికెన్ మటన్ కాడికి చేపలు ఇష్టం, రుద్దటం కూడా ఇష్టం చాలా. కిటికీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూశారు కదండి, చిన్న చేపలు అయితే తెచ్చాము. చేపలు అయితే తీసుకొచ్చాము. మొత్తాన్ని శుభ్రంగా అయితే కడిగేసాం. సో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే కోసుకుంది.
చేపల కూరకి ఎప్పుడైనా నల్ల చింతపండు అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. నేను నల్ల చింతపండు యూజ్ చేస్తాను. చేప ముక్కలు అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాము. తర్వాత సరిపడినంత పసుపు, సరిపడినంత ఉప్పు. ఆల్రెడీ చేపలకి పట్టేసిద్ది, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పుతో ఎక్కువ రుద్దుతాం కాబట్టి.
ఉప్పు,
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
తర్వాత జీలకర్ర పొడి,
జీలకర్ర పౌడరు,
జీలకర్ర పౌడరు,
పొడి పౌడరు రెండు అనుకోవచ్చు.
ఇంకా వీటన్నిటిని మిక్స్ చేస్తున్నాను. కారం వేయలేక, కారం లేని కారం పిల్లలు తింటారని చెప్పేసి ఇట్లా చికెన్లు, చేపలు, మటన్ అప్పుడు ఓన్లీ కారం లేని కారం అప్పుడే పిల్లలకి యూజ్ చేస్తాను.
కారం లేని కారం.
అన్నీ వేసుకున్న తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. కాల్చిన జీలకర్రను కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్ చేసేస్తారు. ఎప్పుడు అలా చేస్తున్నా కాబట్టి ఇప్పుడు కొంచెం చేంజ్.
మొత్తాన్ని ఇలా
ఇలా మిక్స్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఆల్రెడీ కళాయి పెట్టేసుకున్నాను, హీట్ ఎక్కేసింది.
ఆయిల్, చేపల కూర తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. మీ ఇష్టం, తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ, మిడిల్ వేసుకునే వాళ్ళు మిడిల్.
ఇది వన్ సైడ్ కొరిగింది గిన్నె. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి.
చెక్క గంటదే.
ఇవి కొంచెంసేపు మగ్గనియాలి ఆయిల్లో. ఈరోజు సండే కదండి, పిల్లలు చేపలు అడిగారు. ఎక్కువ శాతం అయితే చికెను, మటన్ తక్కువ, చాలా తక్కువ, తక్కువ కాదు చాలా తక్కువ, ఎక్కువ చేపలే తింటాము. ఎందుకనంటే మాకు దగ్గర ఉంది కాబట్టి పిల్లలకు కూడా ఎక్కువ చాలా ఇష్టం చేపలు.
దగ్గర అవును.
సో డాడీ ఈరోజు చిన్న చేపలు తెమ్మన్నారు, అందుకే మార్నింగ్ వెళ్ళి చిన్న చేపలు తీసుకొని వచ్చారు. ఇప్పటిదాకా వాష్ చేయడమే సరిపోయింది. ఇదిగోండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ అను పచ్చిమిర్చి అయితే మగ్గేసాయి. ఇప్పుడు ఈ చేపలను ఇందులో వేసేస్తాను.
తీయద్దని చెప్పు. సో చూసారు కదండి, తాలింపు అయితే వేసింది. ఎంతసేపు మగ్గించాలా, డైరెక్ట్ పులుసు పోతావా?
లేదు, జస్ట్ ఒక 2 మినిట్స్ ఓన్లీ. ఎక్కువసేపు ఇట్లా మగ్గించినాం అనుకో ముక్కంతా ఆయిల్లోనే ఉడికిపోయి అంటే చిత్తర చిత్తర అయిపోతాయి.
చిత్తర చిత్తర అయితే
అందుకే జస్ట్ ఆయిల్లో కలిసేంత వరకు తిప్పేసుకొని ఎమ్మటే ఇక పులుసు యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు చేపల కూరకైతే నల్ల చింతపండే యూజ్ చేస్తాను ఎక్కువ, ఎందుకంటే అదే టేస్ట్ ఉంటుంది. యాడ్ చేస్తున్నాను.
నల్ల చింతపండు అండి. నల్ల చింతపండు చేపల కూరలు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, చింతపులుసు మనం పులుపు ఎంత కావాలో అంత వేసుకోండి.
పులుపు
కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మీ ఇష్టం. చిన్న చేపల పులుసు, చందమామ చేపల పులుసు చాలా టేస్టీ ఉంటుంది.
నీ అత్తతో చెప్తావు. సరిపోయిందా?
ఇదంతా ఇక దగ్గరకు ఉడకాలి. కొంచెం మెంతిపిండి, కొంచెం మసాలా యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈరోజు సండేగా అన్నం ఒకటే ఉంది. మార్నింగ్ టిఫిన్ చేసాను, దోశ చేసాను. ఇక్కడికి ఎక్కువ సరిపోదు, చుట్టూ సామాన్లే.
చిన్నది.
ఇక్కడ నేను ఒక్కదాన్ని పడతా, ఇక్కడ ఒకళ్ళు పడతారు, గిన్నెలు రుద్దడానికి ఒకళ్ళు, అంటే వరుస ముగ్గురు పడతారు అంతే.
స్టాండు, సెల్ఫులు.
ఆ కళాయి నల్లగా.
యూట్యూబ్ అప్లోడ్ చేయాలంటే వీడియో కావాలి, వీడియో కోసం ఇప్పుడు. సరే, ఓకే, సరే సరే, చేద్దాం. ఓకే.
పులుసు అయితే దగ్గరగా పడేసిందండి. ఇప్పుడు మసాలా వేసుకోవాలి, మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం మెంతిపిండి, ఇది కొంచెం మెంతిపిండి అండి, కొంచెమే ఉండి లేనట్టు
చిక్కదనం కోసం మెంతిపిండి, టేస్ట్ కోసం కాదు.
టేస్ట్ కోసం.
మెంతిపిండి తినాలండి అప్పుడప్పుడు, చాలా మంచిది. డైలీ తిన్నా మంచిదే మెంతిపిండి.
ఇంకా చాలామంది కొత్తిమీర, పుదీనా. సో వేడి వేడి చూడండి, అసలు ముక్క గింత కూడా చెదరలేదు. వేడి వేడి చేపలు రెడీ. అబ్బా సూపర్ ఉంది,
ఎలా ఉంది?
సూపర్ ఉడికేసింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ చేప ముక్కలు చూసారా, ఇప్పుడు అన్న ముళ్ళులు తగులుతున్నాయి. అంటే ఒక్కొక్కటి తింటే ముళ్ళులు తగులుతాయి, అదే ముద్దలో అన్నంలో పెట్టుకొని తింటే అసలు టేస్ట్ సూపర్ ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి అసలుకి. కొంచెం కారం తక్కువ ఉంది, పిల్లలు తింటారని చెప్పేసి
సో చూసారు కదండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది.
ఇట్లా పెట్టుకొని
పిల్లగాళ్ళకైతే తినిపిస్తుంది.
సరే.
మా చిన్నమ్మకి ముళ్ళులు ఉన్నాయి అనేసి అని అంటుంది. ఇదిగో ఇట్లా వస్తాయి ముళ్ళులు. ఈ పక్క పెట్టి ఇప్పుడు ముళ్ళు లేకుండా పెట్టాలి, అట్టయితే తింటది. మా తేజు అయితే
నాకు
ముళ్ళులతోనే తింటది. ఇగో ఇప్పుడు ఇది చేప కదండి, ఇది చేప కదా, ఇగో ఇది చేప, ఇది చేప కదండి.
చేప ముక్క. అన్నంలో పెట్టేసి.
ఇగో మా తేజుకి అయితే ఇలా పెడతాను చూడండి. చేపతోని అసలు ముళ్ళులు అంటూ ఏముండవు, మొత్తం నవ్వులేసిద్ది. మా చిన్నమ్మ అయితే పెద్ద చేపలను అయితే ఒక్కతే ఒలుసుకుంటుంది, కానీ ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా తినలేకపోతుంది అందులో. మా వారే చూపిస్తాను, మా వారే తినిపిస్తాను. సో చూసారు కదండి, చేపల పులుసు అయితే రెడీ. చిన్న చేపలు తింటున్నాం, చాలా బాగుంది. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చెప్పండి.
VS family vlog. First time మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చిన్నమ్మి చెప్పు, మన ఛానల్ నేను చెప్పు.
VS family vlog like చేయండి, కామెంట్ చేయండి,
Like,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so
thank you so much.
Thank you so much.